రేపు మంగళవారం రోజున ఒక్క నిమ్మకాయతో ఇలా చేయండి. ఇలా చేస్తే చాలండి, 90 నిమిషాల్లో మీ సమస్యలన్నీ కూడా పోతాయి. మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలను మీరు చూడటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. మంగళవారం పూట ఎవరైతే నిమ్మకాయతో ఈ పరిహారాన్ని ఆచరిస్తారో అలాంటి వాళ్ళ సుడి తిరుగుతుందన్నమాట. వారికి ఉండే ప్రతి సమస్యకు కూడా పరిష్కారం లభించడానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారం అత్యంత పవిత్రమైనది, అంటే చాలా శక్తివంతమైనదని చెప్పొచ్చు. నిమ్మకాయ కదా అనుకుంటాం, కానీ నిమ్మకాయతో చేసే పరిహారాలు ఏవైనా సరే మనకు బాగా అనుకూలిస్తాయి, మన సుడిని తిప్పుతాయి, మనకుండే ఇబ్బందినంతా కూడా తీసేస్తాయి, మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తాయి. కాబట్టి నమ్మకంతో ఈ పరిహారం అనేది ఆచరించండి. అసలు ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక నిమ్మకాయ అందరి ఇళ్లలో ఉంటూనే ఉంటుంది. నిమ్మకాయ చూడటానికి చాలా చిన్నగా ఉంటుంది, కానీ దాని ద్వారా చేసుకునే పరిహారం మాత్రం చాలా పెద్దగా ఉంటుందన్నమాట. నిమ్మకాయ అనేది ఏంటంటే కనుకనండి ఎప్పుడు కూడా అంటే ఇది చాలా శక్తిని కలిగి ఉంటుంది, దైవానుగ్రహాన్ని కూడా సంపూర్ణంగా కలిగి ఉంటుంది. అందుకే నిమ్మకాయ ఎప్పుడు కూడా పరిహార పరంగా ఉపయోగించుకుంటారు. అలానే కాకుండా ఏంటంటే నిమ్మకాయ అండి దిష్టి కోసం కూడా వాడుతూ ఉంటారు. కాబట్టి మీరు రేపు మంగళవారం పూట ఈ విధంగా ఆచరించడం వల్ల అయితే ప్రతి సమస్యకు కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. మానవ జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణమండి. కొంతమందికి ఎక్కువగా వస్తూ ఉంటాయి, కొంతమందికి తక్కువగా వస్తూ ఉంటాయి. అలా సమస్యలు వచ్చినప్పుడు చాలామంది కూడా సతమతమైపోతూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు వారికే సమస్యలు వస్తున్నాయో తెలియక ఇబ్బంది పడిపోయేవారు కూడా ఉంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు మంగళవారం పూట చక్కగా ఈ పనిని చేయడం వల్ల మాత్రం వారి సుడి తిరిగిపోతుంది, వారి సమస్యకు పరిష్కారం లభిస్తుంది, వారికంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ముఖ్యంగా ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, ఎక్కడికైనా సరే దూర ప్రయాణాల కోసం వెళ్తారు కదా మంగళవారం పూట ముఖ్యంగా. అలా వెళ్ళేవారు ఏంటంటే కనుక ఒక నిమ్మకాయను వెంట పెట్టుకుని వెళ్ళండి. అంటే చిన్న సైజులో ఉండే నిమ్మకాయని తీసుకుని దాన్ని జేబులో పెట్టుకుని వెళితే చాలా మంచిదనమాట. ఎందుకంటే మంగళవారం మన పెద్దవారు చెబుతూ ఉంటారు, దూర ప్రయాణాలు చెయ్యకూడదు, అవసరమైతే మాత్రమే చెయ్యాలి అని చెబుతూ ఉంటారు కదా. కాబట్టి ఎలాంటి అంటే చెడు అనేది జరగకుండా, ఇబ్బంది అనేది రాకుండా నిమ్మకాయని మనతోని పెట్టుకుని వెళ్ళాలి. కొంతమందికి ఏంటంటే కొంతమంది ఇళ్లకు వెళితే పడదు, కొన్ని ప్రయాణాలు చేస్తే పడదు, అంటే వారికి కలిసి రాక ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఏంటంటే బాగా కలిసి వస్తుందండి. చాలా మంచి రిజల్ట్ అయితే చూసే అవకాశం ఉంటుంది. అందుకే మీరు చిన్న సైజులో ఉండే నిమ్మకాయని తీసుకొని మీ దగ్గర పెట్టుకొని వెళ్ళండి. వెళ్ళిన తర్వాత తిరిగి వస్తూ ఉంటారు కదా, వచ్చిన తర్వాత ఏంటంటే మన ఊరికి అంటే రాకముందే ఆ నిమ్మకాయని పడేసి ఇంకా మన ఊర్లోకి ఎంటర్ అయితే సరిపోతుందన్నమాట. అలా ఏంటంటే మన దగ్గరికి ఎలాంటి చెడు అనేది రాదు, ఏ ఇబ్బంది అనేది కలగదు, మనకు బాగుండటానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మన వెంట మన పిల్లలు కూడా వస్తే వాళ్ళకు కూడా ఏ హానికి కూడా కలగకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా ఏంటంటే ఈ పరిహారం అనేది ఆచరించండి. ముఖ్యంగా మంగళవారం పూట ప్రయాణాలు చేసేవారు మిగతా రోజుల్లో కూడా ఈ పనిని చేయొచ్చు. ఈ పని ద్వారా కూడా మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. మనకేంటంటేనండి మన జీవితంలో కొన్ని రకాల సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఆ సమస్యల వల్ల మనం చాలా సఫర్ అవుతూ ఉంటాము. ఆ సమస్యలు ఏంటంటే కనుక మన జీవితాన్ని చాలా వరకు కూడా అతలాకుతలం చేస్తూ ఉంటాయి. కొన్ని రకాల సమస్యలు ఏంటంటే మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి కదా. అలాంటి సమస్యలను తొలగించుకోవటానికి కేవలం ఏంటంటే కనుక నిమ్మకాయ పరిహారాన్ని ఉపయోగించుకోండి.
అలా చేయటం వల్ల ఫలితం ఉంటుందన్నమాట. సమస్య అంటే కనుక కొంతమంది జీవితంలో ఉద్యోగానికి సంబంధించి సమస్య వస్తుంది, కొంతమందికి డబ్బుకు సంబంధించింది వస్తుంది, కొంతమందికి ఏంటంటే ఆర్థిక పరంగా కూడా సమస్యలు వస్తూ ఉంటాయి, ఇంటి పరంగా వస్తాయి. మనకి కొన్నిసార్లు అనారోగ్య సమస్య వస్తూ ఉంటుంది, ఇబ్బంది పెడుతూ ఉంటుంది, పని చేయటం చేత కాదు, పని చేద్దామంటే ఇంట్రెస్ట్ రాదు, ఏదో డిప్రెషన్లకు వెళ్ళిపోయి ఆలోచించుకొని ఒక్కరమే ఏంటంటే కనుక ఉంటూ ఉంటాం కదండి. అలాంటి వాటి నుంచి మీరు బయటికి రావడానికి ది బెస్ట్గా పనిచేసే పరిహారం ఈ నిమ్మకాయ పరిహారం. అందుకే మీరు మంగళవారం రోజున ఒక నిమ్మకాయని తీసుకుని మీ సమస్య ఏదైతే ఉంటుందో దాన్ని చెప్పుకోండి. అంటే సమస్య అంటే కనుక మీకు తెలిసే ఉంటుంది కదండి, మీ అనారోగ్యం పోవాలని, మీ సమస్యల నుంచి మీరు బయటపడాలని, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండకుండా ఉండాలనేసి చక్కగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఈ నిమ్మకాయని ఏంటంటే కనుక తల చుట్టూదా 11 సార్లు తిప్పి ఎడమకాలి కింద పెట్టి దాన్ని తొక్కేయండి. అలా తొక్కటం వల్ల ఏంటంటే కనుక ఆ సమస్య మన నుంచి దూరం వెళ్ళిపోతుంది. అంటే ఆ సమస్యకు తగు పరిష్కారమైన లభిస్తుంది, ఆ సమస్య నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది. కేవలం 90 నిమిషాల్లో మనం అద్భుతం చూడగలుగుతామని చెప్పొచ్చు. కావున ఈ విధంగా ఈ చిన్న పరిహారం అనేది ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. ముఖ్యంగా అన్ని వారాల కంటే కూడా మంగళవారం చేసుకుంటే చాలా మంచిది. మంగళవారం చేయటం వల్ల మన సమస్యకు పరిష్కారం అనేది లభించటానికి కూడా అవకాశం ఉంటుందని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇలా ప్రయత్నించేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా మీరేంటంటే కనుకనండి తొలగించుకోండి. అలానే కాకుండా ఇంకొక పరిహారం అండి, ఇది కూడా ఏంటంటే మనకు పనిచేసే పరిహారం అని చెప్పొచ్చు. చాలా చక్కగా ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఇలా గుర్తుపెట్టుకోండి, నిమ్మకాయని ఏంటంటే కనుక మన ఇంటి ముందు కావచ్చు, మన ఇంట్లో కావచ్చు పెట్టి తొక్కకూడదు. కొంచెం మన నుంచి దూరంగా వెళ్ళేసి కాలి కింద పెట్టి రోడ్డు పైన తొక్కేస్తే సరిపోతుంది. అలా తొక్కిన తర్వాత ఆ నిమ్మకాయని అక్కడ వదిలేయండి. మళ్ళీ మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి, సరిపోతుంది. కాళ్ళు చేతులు శుభ్రం చేసేసుకోండి. అలా చేసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీ సమస్యకు పరిష్కారం అనేది ఏదో ఒక మార్గంలో ఆ భగవంతుడే చూపిస్తాడు. ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఆ సమస్య నుంచి మీరు బయటపడే అవకాశం కూడా ఉంటుందన్నమాట. పెద్ద సమస్య వచ్చింది, ఆ సమస్య నుంచి మేము బయటపడట్లేదు అనుకున్నప్పుడు మాత్రం ఇది మీరు ప్రయత్నించవచ్చు. చిన్న చిన్న సమస్యలకు కూడా ఫలితం అయితే ఉంటుంది. ఇలా నిమ్మకాయని తొక్కినప్పుడు ఏంటంటే కనుక మనలో ఉండే కొంచెం చెడు ఉంటూ ఉంటుంది కదా, అది కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. అంటే మనం కొన్ని నమ్ముతాం కదండి, గాలి సోకింది, ధూళి సోకింది, మాకు కూడా ఇబ్బంది కలుగుతుంది, మాకు కూడా బాధలు వస్తున్నాయని మనం బాధపడతాం కదా. అనారోగ్య సమస్యలతో పాటు కొన్ని సమస్యలు మనకు క్రియేట్ అవుతూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి ది బెస్ట్గా పనిచేసే పరిహారం నిమ్మకాయ పరిహారం. కావున ఈ విధంగా మీరు ఆచరించేయండి. ఆచరించేసి ఫలితం పొందండి. ఇక రెండో పరిహారం వచ్చేసి ఇది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తుంది. మానవ జీవితంలో ఏంటంటే కనుకనండి శత్రువులు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. శత్రుత్వం వల్ల కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. శత్రువులు ఏంటంటే కనుక మిత్రులుగా మారటానికి, శత్రుత్వం అనేది అంతమైపోవటానికి ఇప్పుడు చేసుకునే పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకోండి. మంచిగా ఉండే నిమ్మకాయని తీసుకోండి. అంటే పరిహారానికి ఎప్పుడు కూడా ఏంటంటే కనుక నుండి గుర్తుపెట్టుకోండి, ఇలా ఎల్లో కలర్లో ఉండే నిమ్మకాయని మాత్రమే వాడుకోవాలి. అలా వాడినప్పుడే ఫలితం పర్ఫెక్ట్గా మనకు వస్తుంది. అదే మనం గ్రీన్ కలర్లో ఉండే నిమ్మకాయని తీసుకుని పరిహారం చేసుకుంటే పెద్దగా ఏంటంటే కనుక అది ఫలించదనమాట. ఆ పరిహారం మనకు సిద్ధింపక మనము పరిహారం అనేది మనకు బెడిసి కొడుతుంది. అందుకే పసుపు కలర్లో ఉండే నిమ్మకాయని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత మీ శత్రువుల పేర్లు మీకు తెలిసే ఉంటాయి కదండి. ఏ శత్రువు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మన శత్రువులు అంటే కనుక మన పాలోలు, మనకు తెలిసిన వాళ్ళే మన శత్రువులు ఉంటారు. మనకు తెలియకుండా ఎవరు శత్రువులు ఉండరండి. ఆ శత్రువుల వల్ల ఏంటంటే కనుక మన జీవితం అంతా కూడా ఏంటంటే చాలా వరకు కూడా పాడైపోతూ ఉంటుంది. ఆ శత్రువులు ఏంటంటే కనుక రండి, వారు చక్కగా ఉండరు, మనని చక్కగా ఉండనియరు. మనని ఏదో ఒక ఇబ్బంది పెడుతూనే ఉంటారు. మన ఇంటిపై ఏదో ఒక ప్రయోగం చేయించడం, మనని ఇబ్బంది పెట్టడం, అలానే కాకుండా మనకు సుఖ సంతోషాలు అనేవి దూరం చేయటం, చీటికి మాటికి ఆ ప్రయోగాలు ఈ ప్రయోగాలు చేయించి మనని ఇబ్బంది పెట్టడం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మన జీవితంలో మనం చూస్తూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి ఒక నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయ కొంచెం పెద్ద సైజులో కొంచెం క్లీన్గా ఉండే నిమ్మకాయని తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఈ నిమ్మకాయని ఏం చేయండి అంటే కనుక ఆ శత్రువుపై ఆ పేరు ఈ నిమ్మకాయ మీద రాయండి. అలా రాసేసిన తర్వాత ఏంటంటే కనుక ఇదండి పాతి పెట్టండి. ఇలా పాతి పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక శత్రుత్వం అనేది చాలా వరకు కూడా తగ్గిపోతుంది. శత్రువులు మిత్రులుగా మారటానికి అవకాశం ఉంటుంది. కానీ ఇది కొంచెం సమయం పడుతుందండి, వెంటనే ఫలితం అయితే ఉండదు. ఇలా ఏంటంటే కనుక 1, 2, 3 మంగళవారాలు చేసుకోండి. అలా చేయటం వల్ల అయితే ఫలితం అధికంగా వస్తుంది. శత్రువుల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. వారి నుంచి మీకు హాని కలగకుండా కూడా ఉండటానికి ఉపయోగపడే పరిహారం ఈ నిమ్మకాయ పరిహారం. ఇదేంటంటే కనుక మనము చక్కగా అండి ఏదైనా వృక్షం దగ్గర కూడా పాతి పెట్టవచ్చు. లేదంటే కనుక మనకు అంటే ఇలా చెర్లు దగ్గర, అలానే కాకుండా కుంటల దగ్గర మట్టి ఉంటూ ఉంటుంది కదా, అక్కడ తీసి మనం పాతి పెట్టుకున్నా మంచి ఫలితం వస్తుంది. అంటే నీళ్ళల్లో కాదు, నీటికి కొంచెం దూరంగా మట్టి ఉండే ప్రదేశంలో పాతి పెడితే చాలా మంచిది. నీళ్ల దగ్గర ఇలాంటి పనులు చేయటం వల్ల 99% ఫలితం ఉంటుందన్నమాట. నీళ్ల దగ్గర అంటే ఇలా చెరువుల దగ్గర, కుంటల దగ్గర ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక మనకు తొందరగా లాభాలు కూడా కలుగుతాయి అని చెప్పొచ్చు. మంచి ప్రయోజనం కూడా ఉంటుంది. ఆ పరిహారానికి ఏంటంటే కనుక పర్ఫెక్ట్గా ఫలితం కూడా మనం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి శత్రువుల వల్ల చాలా ఇబ్బంది పడిపోయి బాధపడిపోయి ఏం చేయాలో అర్థం కాక జీవితంలో చాలా వరకు కూడా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే చిన్న పరిహారం చేసేసుకుంటే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ను చూసి మీరు ఆశ్చర్యపోతారు. అన్ని విధాలుగా కూడా మీకు బాగుండటానికి అవకాశం ఉంటుంది. మీ జీవితంలో శత్రువులు అనేది తగ్గిపోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందండి. ఎవరికైతే శత్రువులు పాలోలు ఉన్నారు, ఎవరో ఏదో చేయిస్తున్నారు, మాకు అసలు బాగుండట్లేదు, ఇబ్బంది కలుగుతుంది అని బాధపడేవారు మంగళవారం పూట ఆచరించవచ్చు. సమయం అంటూ ఏమీ లేదు, ఎప్పుడు చేసుకున్న అయితే ఫలితం వస్తుందని మనకు పురాణ గ్రంథమే చెబుతుంది. కాబట్టి మీరు ప్రయత్నించండి. కానీ ఇతరులతో పంచుకోకూడదు. ఆ శత్రువుల పేరు మాత్రమే రాయాలి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మళ్ళీ మనం ఇలా చేసుకున్నట్టు మన అంతే ఎంత సొంత వాళ్ళైనా సరే, మనకు అంటే తెలిసిన వాళ్ళైనా సరే వాళ్ళతో షేర్ చేయకూడదండి. చేస్తే కొన్ని పరిహారాలు ఏంటంటే సిద్ధింపబడవు. కాబట్టి ఎవ్వరికి తెలియకుండా మీకు మీరే రహస్యంగా చేసేసుకొని చక్కగా ఫలితం పొందండి. ఇక ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం వ్యాపార సంస్థల పరంగా చేసుకునే పరిహారం. మనం ఏంటంటే కనుకనండి ఇంట్లో కావచ్చు, వ్యాపారం దగ్గర ఏం చేస్తామండి, గాజు గ్లాసుల నీళ్ళను పోసేసి అందులో నిమ్మకాయలు వేసి పెడుతూ ఉంటాము. అలా పెట్టడం వల్ల నరదిష్టి అంతా కూడా అది తీసేసుకుంటుందని, అలా పెట్టుకోవడం వల్ల మన వ్యాపారం బాగుంటుందని మనం భావించుకుంటూ ఉంటాం కదా. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక అలా పెట్టండి. అది పెట్టడం అంటే కరెక్టే, కాకపోతే ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే గ్లాసు నీళ్ళల్లో మీరు నిమ్మకాయను వేస్తారు కదా, అది మొత్తం అడుగు భాగానికి వెళ్ళి పడిపోయింది అనుకోండి, గుర్తుపెట్టుకోండి అక్కడ చెడు అధికంగా ఉందని అర్థం. ఎప్పుడైతే నిమ్మకాయ పైకి తేలుతూ చక్కగా నిగనిగలాడుతూ ఉంటుందో అక్కడ అప్పుడేంటంటే కనుక చెడు లేదని అర్థం అనమాట. అందుకే మీరు వ్యాపారం చేసే స్థలాల్లో కావచ్చు, మీ ఇంట్లో కావచ్చు, గాజు గ్లాసులో నిండుగా నీళ్లను పోయకూడదు. ఎప్పుడు కూడా కొంచెం తక్కువగా పోసుకోవాలి. పోసేసుకున్న తర్వాత చిన్న సైజులో ఉండే పసుపు కలర్ నిమ్మకాయని తీసుకోవాలి. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుకనండి ఆ నిమ్మకాయని నీటిలో వేయాలి. నీళ్ళల్లో వేసిన తర్వాత ఆ నిమ్మకాయ అడుగు భాగానికి వెళ్ళి పడిపోయింది అనుకోండి, ఇంట్లో చెడుందని అర్థం అనమాట. ఇది 99% అంటే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది నిమ్మకాయ పరిహారం. మన ఇంట్లో చెడు ఉన్నా, మనం వ్యాపారం చేసే సంస్థల్లో చెడు ఉన్నా సరేనండి, వెంటనే మనం ఏంటంటే కనుక తెలుసుకోవచ్చు. వెంటనే తెలుసుకుని దానికి ఏంటంటే పరిహారం కిందికి నిమ్మకాయ పరిహారమే మళ్ళీ మనం చేసుకోవాలన్నమాట. అందుకే గాజు గ్లాస్ని తీసుకుని మీరు ఏంటంటే కనుక అందులో నిమ్మకాయ వేయండి. అంటే అడుగు భాగాన పడిపోతే మీ ఇంట్లో చెడు ఉందని అర్థం. అంటే చెడు అంటే కనుక భయంకరంగా ఏముండదు, నకారాత్మక శక్తి, చెడు శక్తులు ఇలా ఉన్నాయని అర్థం అనమాట. మనకు తెలియని శక్తులు ఉన్నాయి. వ్యాపార సంస్థల పరంగా కూడా అంతే. నిమ్మకాయని వేసినప్పుడు అది కిందికి వెళ్ళిపోయింది అనుకోండి, మన వ్యాపారానికి అధికంగా నరదిష్టి, చెడు దిష్టి, దిష్టి దోషాలతో పాటు అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి అనేసి మనం అంటే అనుకోవాలి. అలా అనుకోని ఏంటంటే కనుక వెంటనే అండి గుర్తు పెట్టుకోండి, ఇప్పుడు చెప్పి పరిహారం చేసుకుంటే దాని నుంచి మీకు విముక్తి కలుగుతుంది. మీరేం చేయండి అంటే కనుక ఒక నిమ్మకాయని తీసుకుని దానికి ఏంటంటే కనుకనండి ఇలా మధ్య భాగానికి కట్ చేయండి. ఒక నిమ్మకాయకి ఏంటంటే కనుక కుంకుమనద్దండి, ఇంకొక నిమ్మకాయకి పసుపునద్దండి. అలా అద్దిన తర్వాత అందులో కొద్దిగా ఆవాలను పోసేసి ఆ నిమ్మకాయని ఏంటంటే కనుక ఒక రాత్రంతా కూడా అండి వ్యాపారం చేసే సంస్థల్లో కావచ్చు, లేదంటే కనుక ఇంట్లో కావచ్చు పెట్టుకోవాలి. అది ఎక్కడ పెట్టాలంటే కనుక మనం వ్యాపారం చేసిన తర్వాత మనం ఎంట్రన్స్ ఉంటూ ఉంటుంది కదండి. ఇప్పుడు మనం ఇంట్లో అయితే గుమ్మం దగ్గర పెట్టుకోవాలి, లో నుంచి కూడా మనం పెట్టుకోవచ్చు, లోపలి భాగం నుంచి కూడా మనం ఇలా పెట్టుకోవచ్చు ఈ విధంగా. ఒకవేళ అలా కుదరకపోతే ఏంటంటే కనుక మీరు బయట నుంచి కుదిరితే బయట నుంచి పెట్టుకోండి, ఇంట్లో నుంచి కుదిరితే ఇంట్లో నుంచి పెట్టుకోండి, ఇంటి పరంగా ఇది చేసుకోండి. లేదంటే కనుక వ్యాపార సంస్థలో ఏంటంటే మీరు అంటే కౌంటర్ దగ్గర కావచ్చు, లేదంటే కనుక మీకు అంటే ఇలా మనకు అంటే నార్మల్గా దారి ఉంటూ ఉంటుంది కదా, లోపలికి వెళ్ళే దారి వ్యాపార సంస్థల్లో అక్కడ పెట్టేసి వదిలేయాలి. అలా వదిలేయటం వల్ల ఏమవుతుందంటే కనుక మనకు తెలియకుండా ఏదైతే కారాత్మక శక్తి ఉందో ఆ శక్తి అంతా కూడా వెళ్ళిపోతుంది. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, మన జీవితం మారిపోతుంది. రాత్రంతా కూడా ఉంచుతున్నాం కాబట్టి రాత్రంతా కూడా మనకు తెలియకుండా దాగుండే శక్తి అంతా కూడా ఆ నిమ్మకాయలు తీసేసుకుంటాయి. అలా తీసేసుకున్న తర్వాత ఈ నిమ్మకాయలను ఉదయం మనము అంటే వ్యాపార సంస్థలు తెరవగానే ఇంట్లో తలుపు తీయగానే ఆ నిమ్మకాయలను తీసేసి ఎవరో తొక్కని ప్రదేశంలో పడేయాలి. అలా పడేయటం వల్ల ఏంటంటే చెడు పోతుంది. అలా పడేసిన తర్వాత ఏంటంటే కనుక మళ్ళీ మీరు గాజు గ్లాస్ని తీసుకుని ఆ గ్లాస్లో నీళ్లను పోసేసి ఒక నిమ్మకాయని వేసి చూడండి, అది పైకి తేలుతూ ఉంటుంది. గుర్తు పెట్టుకోండి, బండ గుర్తు, అది పైకే తేలుతూ ఉంటుంది. అడుగు భాగాన మొత్తం అడుగుకు వెళ్ళి పడిపోదు, కొంచెం కిందికి వెళ్ళినా కానీ అడుగుకైతే మొత్తం వెళ్లకుండా ఉంటుందన్నమాట. అప్పుడు పర్ఫెక్ట్గా మీకు ఆ వ్యాపారం కూడా పనిచేస్తుంది, ఇంటి పరంగా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా బాగా కలిసి వస్తుందని మనము అర్థం చేసుకోవాలన్నమాట. ఇది చాలా ఈజీగా పనిచేసే పరిహారం. ఇదేంటంటే కనుక మనకు పరిహార శాస్త్రంతో పాటు పురాణ గ్రంథాలలో కూడా చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నించండి, నమ్మకంతో చేసుకోండి. ఇంట్లో చెడు ఉందని చాలామంది బాధపడతారు. మా ఇంట్లో చెడు ఉంది ఎలా తెలుసుకోవాలో మాకు అర్థం కాదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ టెస్ట్ చేసుకోవచ్చు. వ్యాపార సంస్థల్లో కూడా సేమ్ అండి, ఇలాగే చేసేసుకోవచ్చు అనమాట. ఇలా ఏంటంటే కనుక బాగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చేస్తారు. ఇదేంటంటే మనకు పురాణ గ్రంథాలలో శాస్త్రాల్లో చెప్పబడ్డ పరిహారం అండి. ఇది చాలామంది కూడా ఆచరిస్తారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ ఇంటి పరంగా ఏదైనా ఇబ్బంది ఉన్నా, బాధ ఉన్నా, ఏదైనా కష్టం వస్తుందనుకోండి, దానికి తగ్గట్టుగా ఏంటంటే కనుక ఈ పరిహారం ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. ది బెస్ట్గా పనిచేస్తుంది. 90 నిమిషాల్లోనే ఫలితం తెచ్చిపెట్టి సమస్యని తీరుస్తుంది.